ఈరోజు నేను batani కర్రీ తయారీ విధానం ఎలాగో చూపిస్తాను. సో ఫస్ట్ బఠానీలు ఉడకబెట్టుకున్నాము. బఠానీలు తీసుకున్న బఠానీలు చూసారా ఎంత బాగున్నాయి బఠానీలు. తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, సో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఒక ఐదు టమోటాలు కట్ చేసుకోండి ఇలా. తర్వాత ఒక ఆనియన్, తర్వాత కొబ్బరి పొడి ఆల్రెడీ మిక్స్ పట్టుకుంది ఇది. తర్వాత పసుపు, చూసారా పసుపు, తర్వాత కారం, తర్వాత ఉప్పు. ఓకే, కొంచెం బౌల్ పెట్టుకోండి. బౌల్ పెట్టుకున్న తర్వాత తగినంత నూనె పూసుకోండి. జస్ట్ ఒక చిన్న స్పూను నూనె పోసేసుకోండి. నూనె పోసేసుకున్న తర్వాత స్పూను కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోండి. రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత అది తర్వాత జీలకర్ర వేసేసేయండి ఒక చిటికెడు, ఒక చిటికెడు ఆవాలు వేసేసేయండి. తర్వాత ఒక చిటికెడు పప్పు వేసేసేయండి. వేసిన తర్వాత కరివేపాకు వేసేస్తున్నా. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేస్తాను. అది అల్లం పేస్టు ఇంట్లో పట్టుకున్న మిక్సీ పట్టుకున్నది, బయట వచ్చేటివి వాడుకోవద్దండి. సో మనం ఏంటంటే అల్లము అల్లం ఎంత క్వాంటిటీ తీసుకుంటారో వెల్లుల్లి కూడా అంత క్వాంటిటీ తీసుకొని మిక్సీ పట్టుకోండి. ఓకే, సో ఇప్పుడు ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు చేయండి దీంట్లో. సో మనము కట్ చేసుకున్న టమోటాలు ఉన్నాయి కదా, అవి వేసేసి మంచిగా అవి కూడా బాగా మరిగేంత వరకు తిప్పండి. ఏంటంటే ఇక్కడ బేసికల్లీ మామూలుగా ఈ batani కర్రీని మనం చపాతీలో కానీ అన్నంలో కానీ పూరీలో కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుంది. And one more thing, non veg తినని వాళ్ళకి ఈ batani కర్రీ అనేది చాలా ప్రోటీన్స్ వస్తాయి. Okay, proteins, energy. Actually non veg తినని బ్రాహ్మిన్స్ వాళ్ళల్లా ఇలాంటి batani curries, meal maker curries ఇవే తింటారు. సో వాళ్ళు ఎందుకంత బలంగా ఉన్నారంటే ప్రోటీన్స్తో ఇలాంటి ఫుడ్ తినడం వల్లే. మేము యాక్చువల్లీ ఈరోజు కొత్తగా ఈ టమోటాలు ఎక్కువ వేసి ఎందుకు ట్రై చేస్తున్నామంటే, సో కొత్తగా ట్రై చేద్దామని టమోటాలు వేసి చేస్తున్నాము. యాక్చువల్లీ ఇన్ని టమోటాలు వేసి చేయాల్సిన అవసరం లేదు, అంటే టమోటా కర్రీలా చేసి బఠానీలు చేద్దామని.
చూసారా ఎంత బాగా స్పైసీ స్పైసీగా ఉంది. సో మనం ఈ టమోటాలు ఒక పది నిమిషాలు పడుతుందండి, ఐదు నుంచి పది నిమిషాలు ఉడకడమే పడుతుంది టైము. మంచిగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా మంచిగా ఉడకనివ్వండి. సో మనం చెప్పాను కదా, అట్లీస్ట్ ఇది కింద లేదంటే ఇలా అనకపోతే కింద మాడిపోతుంది, అలా మాడిపోతే టేస్టీగా ఉండదు. ఓకే, సో ఇప్పుడు ఇలా ఇలా అనడం వల్ల మంచిగా బాయిల్ అవుతాయి, అంటే ఉడుకుతాయి. ఓకే, ఈ టమోటాలు ఉడికిన తర్వాత అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఈ batani కర్రీ తయారు చేసుకోవడానికి చాలామందికి రాక, అంటే బ్రాహ్మిన్స్ అలాంటి వాళ్ళు చేసుకుంటున్నారండి. నార్మల్గా నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళు ఇదేదో కష్టం అనుకొని ఈ కర్రీ ఏం చేసుకోకుండా ఓన్లీ నాన్ వెజ్ మీదనే ఆధారపడుతున్నారు. సో నాన్ వెజ్ ఎందుకు తగ్గియ తగ్గియాలని చెప్తున్నా అంటే మనకి నాన్ వెజ్ వల్ల చాలా నష్టాలు ఉన్నాయండి. ఏంటంటే వేడి ఎక్కువ పెరుగుతుంది, వేడి ఎక్కువ పెరగడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. అందుకే అట్లీస్ట్ వారానికి ఒకసారి ఇలా batani కర్రీ, మన మిల్ మేకర్ కర్రీ అలాంటివి చేసుకొని తినండి. ఓకే, ఉప్పు ఒక సగం స్పూన్ వేసేసేయండి. తర్వాత ఉప్పు ఒక రెండు స్పూన్లు వేసేసేయండి. ఒక స్పూను, రెండు స్పూన్లు, ఒక సగం స్పూను సరిపోతుందండి. ఇలా ఉప్పు వేసేసి, ఉప్పు పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా తిప్పండి. ఎందుకంటే అంత మంచిగా కలవాలి కదా, లేదంటే ఉప్పు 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 కషం అవుతుంది. నెక్స్ట్ కారం వేద్దామండి, ఒక సగం స్పూను. ఓకే, ఒక సగం స్పూన్ కారం వేసేసేయండి. ఇది పెద్ద స్పూన్ చూడండి. సో కారం వేసేసి మళ్ళీ కలిపేసేయండి. కొంచెంసేపు కారంలో ఒక్క నిమిషం మగ్గనివ్వండి ఇలా తిప్పేసి. అప్పుడు ఏంటంటే కారం వాసన ఉండదు. ఆ కారం వాసన ఉంటే మనకు తినబుద్ధి కాదు యాక్చువల్లీ. సో చూసారా ఎంత బాగా రెడీ అవుతుంది కర్రీ. ఈజీ, జస్ట్ పది నిమిషాల్లో కర్రీ తయారు చేసుకునే విధానం అండి ఇది. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు దీన్ని. ఎంత ఈజీగా ఉంది చూడండి ప్రొసీజర్. అందుకోసమే నేను ఇది మీకు చెప్పుదామనే ఉద్దేశంతోనే తీస్తున్నా. చూడండి ఎంత బాగా రెడీ అయింది. హోటల్లో కూడా ఇంత బాగా గ్రేవీ, ఇంత గ్రేవీ ఇంత బాగా రెడీ అవుతుందా అండి? ఎంత అద్భుతంగా రెడీ అయింది. ఆ ఉడకబెట్టుకున్న బఠానీలని దీంట్లో వేసేస్తా, ఈ కర్రీలో వేసేసి అంతా తిప్పేస్తా.
ఓకే, అంతా తిప్పేస్తే ఇప్పుడు ఏంటంటే ఈ బ ఉడకబెట్టేసినాం కాబట్టి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు ఈ బఠానీలను ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఉడకబెట్టకపోతే అవి మంచిగా ఉడికిండవు, అవి తినడానికి టేస్ట్ కూడా రాదు బఠానీలు. ఓకే, చూసారా ఎంత బాగా <laughs> కలర్ఫుల్గా రెడీ అయిందో కర్రీ. సో ఇప్పుడు అంతా బఠానీలని ఇలా మంచిగా తిప్పేసుకోండి ఆ టమోటా కర్రీతో పాటు. సో ఇలా నీట్గా తిప్పేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే మరగనివ్వండి దీంట్లో బఠానీలను కూడా, ఒక రెండు, ఎక్కువ అవసరం లేదు. చూసారా, అంతా మరగనివ్వండి. ఇలా మనము కొబ్బరిని మిక్సీ పట్టుకునేది కొంచెం వేసేసేయండి. అంటే దీనివల్ల ఏంటంటే కొబ్బరి వల్ల మనకి ఇప్పుడు కొబ్బరి పడంగానే కర్రీ కూడా కలర్ కూడా మారిపోయింది మీకు. సో ఎంత బాగా కనబడుతుందండి. ఇవన్నీ ఈజీ చేసుకోవచ్చండి, పెద్ద వరి ఏం లేదు. ఓకే, సో ఆ కొబ్బరి వేసిన తర్వాత కొంచెంసేపు మరగనివ్వండి. కర్రీ చూసారా ఎంత అద్భుతంగా మీకు కలర్ఫుల్గా వస్తుంది చూసారా. ఈ టమోటాలు, ఈ బఠానీలు గ్రీన్ ఉండడం, టమోటాలు రెడ్ ఉండడం వల్ల కర్రీ ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూసారా. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఓ చిన్న స్పూన్ వేసేసేయండి, ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి. సో ఈ గరం మసాలా తయారీ విధానం కూడా నేను ఆల్రెడీ నా వీడియో ఉంది, దీనికి లింక్ చేస్తాను, చూసుకోండి ఎలా తయారు చేయాలి ఇంట్లోనే అని. యాక్చువల్లీ ఆ బయట మసాలాలు మేము తినమండి, ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాం. సో మా రాయలసీమ సైడ్ ఇంకా ఈ గరం మసాలాలు మిక్సీలు మిక్సీలు కూడా పట్టరండి. ఈ రోకలి మన న్యాచురల్గానే అన్ని మసాలా తయారు చేస్తారు. మీకు దాని తయారీ విధానం కూడా నేను ఈ వీడియోతోనే అటాచ్ చేస్తా, చూసుకోండి గరం మసాలా ఎలా తయారు చేయాలనేది. సో ఇలా మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం జస్ట్ మరగనివ్వండి. నేను యాక్చువల్లీ ఇది వేసుకునే వాళ్ళు వేసుకుంటారు కొత్తిమీర, వద్దనుకునే వాళ్ళు వద్దనుకుంటారు. నేను ఎందుకు వేస్తున్నానంటే ఈ కర్రీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది ఇంకా, అందుకే వేసాను. సో మిత్రులారా, ఆల్మోస్ట్ కర్రీ కంప్లీటెడ్. batani curry చేసుకునే విధానం చూసారా ఎంత ఈజీగా ఉంది చూడండి. జస్ట్ పది నిమిషాల లోపల పది నిమిషాల లోపలనే కర్రీ చేసు ఈజీగా చేసుకున్నాం. ఎంత ఈజీగా చూసారా. సో ఈ batani కర్రీని మనము జొన్న రొట్టెలో కానీ తినొచ్చు, చపాతీలో కానీ తినొచ్చు, పూరీలో కానీ తినొచ్చు, రైస్లో కానీ తినొచ్చు. సో ఇప్పుడు నేను ప్రస్తుతానికి జొన్న రొట్టెతో ట్రై చేసి మీకు చెప్తాను దీంతో. సో చాలా అద్భుతంగా వచ్చింది మిత్రులరా. సో దీన్ని మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి మీరు కూడా తినండి. చెప్పాను కదా దీనివల్ల చాలా పోషకాలు వస్తుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి చాలా హెల్తీ ఫుడ్, చాలా మంచి ఫుడ్, ప్రోటీన్లు అలాంటివి రావడానికి. సో నాన్ వెజ్ తినని మిత్రులు అందరూ ఇది చేసుకొని తినండి. Thank you friends. Please like my video, please subscribe my channel.